Hi friends, welcome back to my channel. ఈరోజు తమ్నేల్ చూసారు కదండి, సారీ అంచులు తీయడం క్రాస్ అనేది లేకుండా నేను లాగాను చూసారా. అలా లాగామంటే ఇలా మార్కింగ్ వస్తుంది మనకి. ఒక చివర పట్టుకుని లాగాలి దారం అనేది. ఆ దారం పోగు లాగామంటే ఇలా వస్తుంది. ఆ మార్కింగ్ అంతా తీసుకున్నామంటే మనకి శారీ అంచులు ఎక్కడ క్రాస్ అనేది రాదండి. కట్టు చెంగులో కానీ పౌటు చెంగు కానీ ఇలాగే తీసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి ఇలా తీసుకోవడం. కొత్తవారు అయితే చాలా ఇబ్బంది పడిపోతారండి. వాడు శారీ ఇచ్చిన మార్కింగ్ ప్రకారం తీస్తారు, అది క్రాస్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా తీసారంటే ఎక్కడ క్రాస్ అనేది పోదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ తీస్తున్నాను నేను ఇప్పుడు. బ్లౌజ్ అన్న అంతే, ఆడు ఇచ్చిన మార్కింగ్ చూసారా, నేను తీసేదానికి దానికి చాలా తేడా ఉంటుంది. ఇలా వాడు క్రాస్కి ఇస్తాడండి. సిల్క్ శారీస్కి మెయిన్గా క్రాస్ ఎక్కువ వస్తుంది. వాటిని ఈజీగా ఇలా లాగి తీసామంటే చాలా ఈజీగా మనం క్రాసులు తీసుకోవచ్చు. ఇలా ప్రతిసారి ఇలా తీసామంటే చాలా ఈజీగా చాలా శారీస్ తీసుకోవచ్చండి. చాలా టైం.